ఈ వీడియోలో మనం ఇప్పటిదాకా చూసిన బార్బీ డాల్స్ అయితే ఉన్నాయి కదా, వాటి యొక్క ఫుల్ నేమ్ అయితే బార్బీ డాల్ అయితే కాదు. సో వాటి యొక్క ఫుల్ నేమ్ ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అండ్ అలాగే ఈ ప్రపంచంలో tallest మ్యాన్ ఎవరో కూడా తెలుసుకుందాం. మనందరికీ తెలుసు football అనేది చాలా ఫేమస్. అయితే మీకు తెలుసా football అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారో? అండ్ అలాగే భూమిపై ఇప్పటిదాకా చాలా సంవత్సరాల నుండి జీవిస్తున్న animal పేరేంటో కూడా తెలుసుకుందాం. అండ్ అలాగే మన ప్రపంచంలో అన్నిటికన్నా డేంజరస్ animal ఏంటో కూడా తెలుసుకుందాం. ఇదైతే చాలా క్రేజీగా అయితే ఉంటుంది, మీరు అస్సలు నమ్మలేరు. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కన బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేయండి. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మన ఫ్యామిలీలో కానీ ఆర్ ఎల్స్ కజిన్స్లో కానీ ఒక అమ్మాయి అయితే ఉంటుంది కదా, సో వాళ్ళకైతే బార్బీ డాల్స్ అనేవి చాలా ఇష్టం. సో బార్బీ డాల్స్ని టచ్ చేస్తేనే వాళ్ళని కొట్టినంత ఫీల్ అయితే అవుతారు. అలాంటిది ఆ బార్బీ డాల్స్ని కనుక విరగ్గొడితే
ఎవరా? ఎవరు?
రియాక్షన్ ఎలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మన ఫ్యాక్ట్లోకి వచ్చినట్లయితే బార్బీ డాల్ యొక్క ఫుల్ నేమ్ అయితే బార్బీ డాల్ అయితే కాదు. సో ఆన్సర్ తెలిస్తే కింద కమెంట్ అయితే చేయండి, తెలియకపోతే ఏం పర్లేదు నేను చెప్తాను. ఈ బార్బీ డాల్ యొక్క ఫుల్ నేమ్ వచ్చేసి బార్బరా మిల్సెంట్ రాబర్ట్స్. అండ్ అలాగే దీని యొక్క బర్త్డే ఎప్పుడో తెలుసా? అదే బ్రో, దీన్ని ఎప్పుడు క్రియేట్ చేశారో తెలుసా? మార్చ్ నైన్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో newyork లో పుట్టిందనమాట ఈ బార్బీ డాల్ అనేది. మర్చిపోయాను, సారీ, బార్బరా మిలిసెంట్ రాబర్ట్స్. పేరు పలకడంలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే దయచేసి వదిలేయండి, ఎందుకంటే అది ఏమొస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఇంకా ఈ ఫ్యాక్ట్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా ఈ బార్బీ డాల్ అంటే ఇష్టం ఉండాలంటే వాళ్ళకైతే షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఈ బార్బీ డాల్ యొక్క ఫుల్ నేమ్ అనేది బార్బీ డాల్ అయితే కాదు అని. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఈ ఫ్యాక్ట్లోకి వెళ్ళే ముందు మీ హైట్ ఎంతో కింద కమెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటా. సో ఫ్యాక్ట్ ఏంటంటే మీరు ఇప్పటిదాకా చాలా హైట్గా ఉన్న వాళ్ళని అయితే చూసి ఉంటారు, కానీ అంత six feet or else seven feet or else seven point five అంతకన్నా హైట్ అయితే ఎక్కడ కూడా చూసి ఉండరు. కానీ నేను చెప్తాను, దీనికన్నా హైట్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అతని పేరు వచ్చేసి సుల్తాన్ కోసెన్. ఇతను టర్కీ కంట్రీకి చెందినవాడు. అండ్ ఇతని హైట్ వచ్చేసి ఎయిట్ ఫీట్ టూ ఇంచెస్. ఇది టూ థౌజండ్ నైన్లో అయితే రికార్డ్ అయింది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మీ అందరిలో చాలామందికి చాలా స్పోర్ట్స్ అంటే ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, cricket, kabaddi, football or else ఇంకా చాలా అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయితే ఇష్టం. ఇప్పుడు ఫ్యాక్ట్ వచ్చేసి వీటన్నిటి గురించి కాదు, వీటిలో ఉన్న football గురించి. సో మీకు తెలుసా ఈ football అనేది ఫస్ట్ ఎప్పుడు ఆడారో? తెలిస్తే కింద కమెంట్ అయితే చేయండి, తెలియకపోతే ఏం పర్లేదు నేను చెప్తాను. సో ఈ football ని ఫస్ట్ ఆడింది నవంబర్ సిక్స్త్న ఎయిటీన్ సిక్స్టీ నైన్లో అయితే ఆడారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఈ క్వశ్చన్ మీకే. ఈ భూమిపై జీవిస్తున్న అన్నిటికన్నా సరే ఓల్డెస్ట్ జంతువు అయితే ఏది? సో మీ మైండ్లోకి వచ్చింది ఏంటి? డైనోసార్ ఆర్ఎల్స్ ఇంకా అయితే ఉన్నాయి పక్షులు ఆర్ఎల్స్ రాంబందులు ఇంకా చాలా అయితే ఉన్నాయి. సో అవన్నీ కాదు, ఇప్పుడు నేను చెప్పే ఫ్యాక్ట్ వెంట మీ మైండ్ అయితే బ్లాక్ అయిపోద్ది. ఇప్పటిదాకా ఈ భూమిపై చాలా సంవత్సరాలుగా జీవిస్తున్న జంతువు పేరు totoise. సో నిజం గైస్, totoise అనేది వన్ నైంటీ వన్ ఇయర్స్ అయితే అవుతుంది ట్వంటీ ట్వంటీ త్రీకి. సో ఇది పుట్టింది ఎయిటీన్ థర్టీ టూలో.
అట్లాంటిక్ ఓషన్ దగ్గర సెయింట్ హెలెనా అనే ఐలాండ్లో అయితే పుట్టిందనమాట. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఈ ఫ్యాక్ట్ గురించి ఇప్పటిదాకా వెయిట్ చేస్తున్నాను. సో ఫైనల్ అయితే వచ్చింది. సో నేను మిమ్మల్ని అడుగుతాను, మన భూమిపై ఉన్న యానిమల్స్ అన్నింటిలో మోస్ట్ డేంజరస్ animal ఏది? సో దీనికి మీ ఆన్సర్ ఏంటో నేను గెస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ఈలోపు. So tiger or else lion or else bear or else crocodile, ఇంకా ఏమున్నాయి ఫిషెస్లో అయితే షార్కు అది ఒకటి ఉంది అనుకుంటాను, నాకు తెలీదు, స్నేక్ అంతే అనుకుంటాను మోస్ట్లీ. ఇంకా చాలా అయితే ఉన్నాయి, సో వాటిని కూడా చెప్తే మన వీడియో అయితే లెంత్ అవుతుందని చెప్పి అక్కడితో ఆపేస్తున్నాను. సో ఇప్పుడు నేను చెప్పే ఆన్సర్ వింటే మీ మైండ్ అయితే బ్లాక్ అయిపోద్ది, రెడీగా ఉండండి. సో ఇంతకీ ఆ ఫ్యాక్ట్ ఏంటంటే, మనకి రోజు తెప్పించే ఒక దోమ బ్రో. ఈ దోమ అనేది ఇప్పటిదాకా మన ప్రపంచంలో చాలా మందిని అయితే చంపింది, అన్నిటి రికార్డు కూడా బ్రేక్ చేసింది ఈ దోమ అనేది. ఈ దోమలతో నాకు రిలేట్ అయిన ఒక ఇష్యూ ఏంటో తెలుసా, ఎప్పుడైనా సరే సైలెంట్గా పడుకుందాం అనే టైంలో ఈ దోమలు అనేవి వచ్చి గీ గీ అని సౌండ్లు అయితే చేస్తాయి. సో ఎన్నిసార్లు చూసినా సరే ఒకటే కనిపించదు అక్కడైతే, మరి ఏమో మరి అక్కడెక్కడ తిరుగుతాయి, ఎప్పుడు కొడతాయి కూడా తెలియదు. ఒకవేళ ఈ దోమలు కనుక కొడితే ఉంటుంది బ్రో.
అబ్బో, బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయనో.
సో ఇది గైస్ మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.